Hi friends, welcome back to our channel Lavanya home thoughts.
అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాళ వీడియోని అయితే స్టార్ట్ చేస్తున్నాను. కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో మొత్తం చూసి ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల ఈ వీడియో అనేది ఎక్కువ మందికి రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇక వీడియోలోకి వెళ్దాం ఫ్రెండ్స్.
ఫస్ట్ టిప్ వచ్చేసి చూడండి ఫ్రెండ్స్, పచ్చిమిర్చి మనం కర్రీస్లోకి వేసేటప్పుడు ఇట్లా పొడుగ్గా కట్ చేసి వేసుకుంటాం కదండి పప్పుచారులోకి వాటిలోకి అయితే. అవి మనం కట్ చేసినప్పుడు చేతులు మంట పుట్టకుండా ఉండడానికి అయితే ఈ టిప్ని చెప్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, మనం కర్రీస్లో వేసే ఆయిల్ ఉంటుంది కదండి, ఆయిల్ అయితే ఈ విధంగా చేతులకి అయితే రాసుకోవాలి. ఈ విధంగా చేతులకు రాసుకున్న తర్వాత మనం చాకు ఉంటుంది కదండి, ఆ చాకు తీసుకొని ఈ విధంగా తొడాలు తీసుకొని మనం మధ్యలోకి అయితే కట్ చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే మధ్యలో కట్ చేసుకున్నా కానీ మన చేతులు అనేది మంట రాకుండా ఉంటాయి. అలాగే మనం చేతులు పచ్చిమిర్చి కట్ చేసిన తర్వాత మన చేతులు అనేది మంటగా ఉంటాయి. ఆ మంట అనేది రాకుండా ఈ టిప్ అయితే చాలా బాగా ఉపయోగపడుతుంది. ఈ టిప్ అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. సెకండ్ టిప్ వచ్చేసి చూడండి ఫ్రెండ్స్, ఎగ్స్ అనేది బాయిల్ అయ్యేటప్పుడు మనకి పగిలిపోయి దాంట్లో నుంచి ఎగ్స్ లోపటి నుంచి బయటికి అయితే వచ్చేస్తుంటాయి కదా. ఆ విధంగా రాకుండా ఉండడానికైతే మనం ఎగ్స్ని అయితే ఉడకబెట్టేటప్పుడు కొద్దిగా రా సాల్ట్ అయితే వేసుకోవాలి. దాంతోపాటు కొద్దిగా ఆయిల్ని కూడా వేసుకోవాలి. ఇలా వేసుకోవడం వల్ల మనకి ఎగ్స్ అనేది బాయిల్ అయ్యేటప్పుడు పగిలిపోకుండా చాలా బాగా అయితే ఉంటాయి. కొంతమంది ఎగ్స్ ఉడకబెట్టేటప్పుడు ఇలా లోపటి నుంచి అయితే ఎగ్స్ అనేది లోపటి నుంచి బయటికి అనేది వచ్చేస్తుంది కదా, ఆ విధంగా రాకుండా ఉండడానికి ఈ టిప్ అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. ఈ విధంగా ఎగ్స్ అయితే ఉడికిన తర్వాత వాటర్ అయితే వంపేసి మనం ఈ విధంగా తీసుకొని ఒక ప్లేట్ అయితే పెట్టుకొని ఈ విధంగా అయితే షేక్ చేసుకోవాలి. ఈ విధంగా షేక్ చేసుకున్న తర్వాత చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగా పొట్టు అనేది చాలా ఈజీగా అయితే వచ్చేసింది. ఎక్కువసేపు మనం పొట్టు తీసుకోవడానికి శ్రమ పడకుండా ఈజీగా అనేది పొట్టు వచ్చేస్తుంది. చూడండి ఫ్రెండ్స్, ఎగ్ అనేది మనకి ఎంత ఈజీగా పొట్టు వచ్చేస్తుందో. ఎక్కువసేపు కూడా మనం శ్రమ పడాల్సిన అవసరం లేదండి. మనకి ఎగ్ అనేది మధ్యలో కూడా బ్రేక్ అవ్వకుండా చాలా నీట్గా అనేది వచ్చేస్తుంది. ఎగ్ ఎలా ఉందో మొత్తం అదే విధంగా అయితే వస్తుంది. ఎక్కడ కూడా ఎగ్ మనకి బ్రేక్ అవ్వకుండా చాలా బాగా అయితే పొట్టు వచ్చేస్తుంది. చూడండి ఫ్రెండ్స్, ఈ టిప్ కూడా మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు నచ్చితే ఈ టిప్ కూడా కంపల్సరీగా ట్రై చేయండి ఫ్రెండ్స్.
మనం కర్రీస్లోకి వేసేటప్పుడు ఎగ్ని ఇదే విధంగా వేయకుండా కొద్దిగా ఆయిల్లో అయితే ఫ్రై చేసుకొని కర్రీస్ అయితే చేసుకుంటే చాలా బాగా వస్తాయి, చాలా బాగా ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ విధంగా అయితే ఒక ప్యాన్ తీసుకొని దాంట్లో కొద్దిగా అయితే ఆయిల్ అయితే వేసుకోవాలి తగినంత. ఈ ఆయిల్ అనేది చాలా బాగా హీట్ అవ్వాలి. హీట్ అవ్వకుండా అయితే ఎగ్స్ దాంట్లో వేసి ఫ్రై చేసుకోకూడదు, లేకపోతే మనకి ప్యాన్కి అనేది ఎగ్ అంటుకుపోతుంది. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఎగ్స్ని అయితే వేస్తున్నాను. ఎగ్స్ అనేది మనకి ప్యాన్కి అసలు అంటుకోదు. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా ఫ్రై చేసుకుంటే కర్రీ కూడా చాలా బాగా ఉంటుంది. ఎగ్ తినేటప్పుడు కూడా మనకి మెత్తగా ఉండకుండా చాలా బాగా ఉంటుంది ఎగ్ కూడా. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా ప్యాన్కి అయితే ఎక్కడ కూడా అంటుకోలేదు ఎగ్. ఒక ఎగ్తోనే 3 tips అయితే చెప్పాను ఫ్రెండ్స్. ఇవన్నీ నచ్చినాయి అనుకుంటున్నాను మీకైతే. మీకు నచ్చితే కంపల్సరీగా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఏ విధంగా వచ్చిందో కామెంట్ బాక్స్లో కూడా కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా మనకి చుట్టూ అంచులు అలాగే కింద అడుగు భాగాన్ని కూడా ఈ విధంగా అయితే ఫ్రై చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగా వచ్చాయో ఎగ్స్ అనేది చాలా బాగా ఫ్రై అయ్యాయి కదా. ఇప్పుడు మనం కర్రీ చేసుకుంటే ఈ ఎగ్స్ తోటి చాలా బాగుంటాయి. ఈ టిప్ అయితే అంతే ఫ్రెండ్స్. మరొక టిప్ అయితే వచ్చేద్దాము. మనం ఆనియన్స్ అయితే కట్ చేసుకుంటుంటే మనకి కళ్ళలో నుంచి వాటర్ రావడం అనేది వస్తుంది కదా, అది రాకుండా ఉండాలంటే చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా మనం ఆనియన్స్ ముందు భాగాన్ని వెనక భాగాన్ని ఈ విధంగా కట్ చేసుకొని ఒక 5 to 10 minutes అయితే మనం వాటర్లో అయితే అదే విధంగా ఉంచుకోవాలి. కళ్ళలో వాటర్ రాకుండా కావడమే కాదు ఫ్రెండ్స్, అలాగే పొట్టు కూడా చాలా ఈజీగా అనేది వస్తుంది వాటర్లో నానిన తర్వాత. మనకి ఆనియన్స్లో ఉండే సల్ఫర్ అనేది మొత్తం వాటర్లోకి కలిసిపోయి మనకి కళ్ళు అనేది ఆనియన్స్ కట్ చేసేటప్పుడు మనకి కళ్ళ నుంచి వాటర్ అయితే రాకుండా ఉండడానికి ఈ వాటర్లో వేయటం వల్ల మనకి చాలా యూజ్ అయితే ఉంటుంది. ఈ టిప్ కూడా మీకు నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చిన్న లైక్ ఇవ్వడం అస్సలు మర్చిపోవద్దు. మీరు ఇచ్చే లైక్ వల్ల మన ఛానల్ అనేది ఎక్కువ మందికి రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, మరొక టిప్ అయితే వెళ్ళిపోదాము. ఇప్పుడు మనం మన ఇంట్లో వాళ్ళైతే స్పెట్స్ పెట్టుకుంటుంటారు కదండి, వాళ్ళ కోసం అయితే ఈ టిప్ని అయితే చెప్తున్నాను. చాలా నీట్గా అయితే క్లీన్ అవ్వడానికి, అలాగే మనకి నోస్ దగ్గర కళ్ళజోడు పెట్టుకున్నప్పుడు మచ్చలు పడుతుంటాయి కదండి, ఈ నోస్ దగ్గర ఆ మచ్చలు అయితే పడకుండా ఉండడానికి అయితే ఈ టిప్ని అయితే చెప్తున్నాను. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ విధంగా ఫ్రిడ్జ్లో అయితే మనం 5 to 10 minutes అయితే ఈ కళ్ళజోడుని అయితే పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఒక క్లాత్ అయితే తీసుకొని ఈ విధంగా అయితే నీట్గా తుడుచుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఎంత నీట్గా క్లీన్ అయిందంటే అంత నీట్గా క్లీన్ చాలా బాగా వస్తుంది.
మనం తడి చేతులతో పట్టుకున్నప్పుడు కొద్దిగా అక్కడక్కడ మచ్చలు పడుతుంటాయి, కానీ మరకలు అనేది లేకుండా చాలా నీట్గా అయితే క్లీన్ అయిపోతాయి. చూడండి ఫ్రెండ్స్, స్పెట్స్ కూడా చాలా నీట్గా కనబడుతుంటాయి. ఇప్పుడైతే మనము కళ్ళ దగ్గర మచ్చలు పడకుండా ఉండడానికైతే మరొక టిప్ని అయితే చెప్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా మనం ఇంట్లో వాడుకుంటాం కదండి, పాండ్స్ పౌడర్ని అయితే తీసుకోవాలి. మనం కళ్ళజోడు పెట్టుకున్న ప్రతిసారి ఈ చెమటకైతే మచ్చలు పడుతుంటాయి కదండి. ఆ మచ్చలు పడకుండా ఉండడానికంటే ఇక్కడ చూడండి ఇది ఉంది కదండి, ఇక్కడైతే మనం అటు ఇటు కళ్ళజోడు పెట్టుకునే దగ్గర కొద్దిగా పౌడర్ని అయితే రాసుకోవాలి. నోస్ దగ్గర మనకి ఇలా ఇలా అచ్చుల్లాగా ఉంటాయి కదండి, అక్కడైతే మనం పౌడర్ రాసుకొని కళ్ళజోడును పెట్టుకుంటే మనకి మచ్చలు అనేది పడకుండా ఉంటుంది. ఈ టిప్ అయితే నచ్చిందని అనుకుంటున్నాను.
ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో అయితే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇంతవరకు సపోర్ట్ చేసిన మీ అందరికీ కూడా చాలా చాలా ధన్యవాదాలు. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.